రాష్ట్రంలో తల్లికి వందనం రెండో విడతకు సంబంధించి నిధులు విడుదలకు ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తూ ఉంది. తల్లికి వందనంలో భాగంగా చాలామందికి ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరికీ కూడా ఈ నెల 25వ తారీఖు లోపు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేస్తూ ఉందన్నమాట. మనం చూసుకున్నట్లయితే ముందు విడతలో చాలామందికి అయితే నిధులు అయితే విడుదల చేయలేదన్నమాట. కొత్తగా 1వ తరగతిలోను ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యే వారు ఎవరు కూడా ఈ డబ్బులు అయితే వేయలేదు. ఈ నేపథ్యంలో దాంతోపాటు కొంతమందికి అయితే కరెంటు బిల్లు ఎక్కువ ఉన్నాయని అలాగే అనేక కారణాలతో అయితే డబ్బులు అయితే రాలేదన్నమాట. సో మొత్తం మీద ఎలా ఉన్న వారందరికీ కూడా 25వ తారీఖు లోపు తల్లికి వందనానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. సో అందువల్ల ఎవరైతే ఈ తల్లికి వందనం డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా 25వ తారీఖు లోపు ఏదో ఒక టైంలో అయితే నిధులు విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉందన్నమాట. సో దానికోసం ప్రత్యేకంగా వీడియో చేయడం అయితే జరిగింది. సో ఇలాగే ఈ పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.